సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి దివ్య పాదపద్మములకు నమస్కరిస్తూ భక్తులందరికీ సాయిరాం. అహంసత్య బోధకః ప్రథమ భాగంలో ఈరోజు రెండవ స్వామి యొక్క సందేశాన్ని, జన్మదిన సందేశాన్ని నిన్న విన్నదేమో నవంబర్ 64 23వ తేదీ ఉదయం ప్రెసిడెంట్ ఇచ్చినటువంటి సందేశం. ఇప్పుడు చదివేది అదే రోజు సాయంత్రం ఇచ్చినటువంటి సందేశం. కర్మ కరుణ శీర్షిక. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ప్రేమ స్వరూపులారా, ఇప్పుడు అందరూ సౌఖ్యం సంతోషం ఎక్కడ ఉన్నవని ఎతుకుతున్నారు, ఎక్కడున్నాయని ఎతుకుతున్నారు.
పెండ్యాల వేణారావు అంటే కుమార్ గారు.
అదే జీవితాలకు పరమావధి అనుకుంటున్నారు. మీరు కోరిన పదార్థాలు ఇష్టం వచ్చినంత తినండి అని చెబితే సంతోషిస్తారు. అలా మితిమీరి తినడం వల్ల ఏదైనా సుస్థి చేయవచ్చునని చెబితే మిమ్మల్ని శత్రువుగా జమకడుతున్నారు. పథ్యము పరిమితి జనానికి ప్రియంగా ఉండవు. నిగ్రహం వల్లనే, నియమ అనుసరణం వల్లనే శక్తి పెరుగుతుంది. కష్టాలను స్వీకరించడం ద్వారా సహనశక్తి అలవడి మనిషికి స్థైర్యం కలుగుతుంది. పోరాటం కొనసాగించడం ద్వారా విజయ సాధనకు అవసరమైన శక్తి సంపాదించుకోగలుగుతారు. కనబడే వస్తువులన్నింటికీ కనబడని పునాది ఒకటి ఉన్నది. దానిని వెతికి తెలుసుకోవాలి. ఆకాశం అంటేటువంటి మేడలకు అడుగున నేలలో లోతైన పునాది ఉంటుంది. కనిపించే ఈ ప్రపంచానికి కనిపించని పరమాత్మ పునాది. దానిని వెతికి తెలుసుకోవడానికి మీ శరీరం ఒక పరికరం, కర్మాచరణకు శరీరం ఒక ఉపకరణం. శాస్త్రి బుద్ధి కర్మానుసారిణి అని చెప్పాడు. అంటే అంతకు ముందు ఉపన్యాసం చెప్పినటువంటి ఆయన అయి ఉంటాడు. జపము ధ్యానము బుద్ధిని పవిత్రం చేసి ఆత్మజ్ఞానమును దైవానుగ్రహమును పొందటానికి తగిన పరికరంగా తయారు చేస్తారు జపధ్యానములు. దైవానుగ్రహం సోకి ఆ వెచ్చదనానికి అజ్ఞానం కరిగిపోతుంది. దైవానుగ్రహం వల్ల మన అజ్ఞానం పెరుగుతుంది. సత్కర్మలు చేయటం వల్ల కూడా దైవానుగ్రహం పొందగలరు. మీ స్వభావానికి అనుగుణమైన కర్మను స్వధర్మంగా ఆచరించండి. ఎటువంటి సంకోచము లేకుండా, ఫిర్యాదు చేయకుండా, అసంతృప్తి చెందకుండా పనిచేయండి. వర్ణధర్మము ఆశ్రమ ధర్మము ఈ సిద్ధాంతము మీదనే నిలిచి పనిచేస్తున్నది. పేదలు ధనికులు వర్ణాశ్రమాలను అనుసరించినప్పుడు భారతదేశం శాంతి సౌభాగ్యాలకు నిలయంగా ఉండేది. ఇప్పుడు దేశం అంధకారంలో గందరగోళంలో మునిగిపోయింది. 64 నాటి విషయాలకే స్వామి చెప్తున్నారు ఇది. కాబట్టి మరిచిపోయిన ధర్మాలను జ్ఞాపకం చేయటానికి ఇంకొక అవకాశం వచ్చింది. రామకృష్ణ అవతారాలు ధర్మ మార్గానికి విరోధులైన వ్యక్తులను సంహరించి ధర్మాచరణమును పునరుద్ధరించవలసి వచ్చింది. ఇప్పుడు సంపూర్ణ సద్గుణవంతులు ఎవరూ లేరు. భగవంతుడు ఎవరిని శిక్షించాలి? అందరూ అంతో ఎంతో దుష్టత్వంతో కళంకితులే. అవతార పురుషుడు దుర్మార్గులను నిర్మూలింపదలిస్తే మిగిలేవారు ఎవరుంటారు? కాబట్టి నేను బద్ధులను అనేక మార్గాల ద్వారా అనగా లోకమునకు పాశబద్ధులైనటువంటి వాళ్ళను అనేక మార్గాల ద్వారా సరిదిద్దవలెను. మిత్రులాగా, శ్రేయోభిలాషులాగా మీ చెంతన ఉండి సలహాలు చెప్పి, సహాయం చేసి, ఆదేశించి, అభిశంసించి, దుర్మార్గాన్ని వదిలి సన్మార్గం అవలంబించి సూటి అయిన బాటలో గమ్యస్థానం చేరుకునేటట్లు చేస్తున్నాను. ప్రమాణములను నిర్దేశించిన వేద శాస్త్ర పవిత్ర గ్రంథాల విలువను ప్రజలకు తెలియజెప్పి వాటిని గుర్తించి గౌరవించేటట్లు చేయాలి. వేదోద్ధరణ, ధర్మోద్ధరణ ఈ అవతారంలో ముఖ్యముగా చేయవలసినవని చెప్తున్నాను. ఆత్మ సాక్షాత్కారమునకు శరణాగతి. అర్జునుని సంపూర్ణ శరణాగతి మూలంగా అతను చేసిన యుద్ధమేమో యజ్ఞంగా పరిణమించింది. దక్షుడు యజ్ఞం చేశాడు, కానీ అహంభావపూరితుడై భగవంతుని నిరసన చేశాడు. అర్జునుడు అక్కడేమో యుద్ధమే యజ్ఞం అయితే దక్షుడు చేసినటువంటి యజ్ఞము యుద్ధమునకు దారితీసింది. ఎందుకనంటే అహంభావపూరితం అవటం వలన. కాబట్టి విద్వేషపూరితమైన యుద్ధంగా మారింది ఇది. మీ అహంభావంతో సర్వశక్తి సమన్వితుడైన భగవంతునికి ఎదురు తిరగవద్దు. అంతా ఆయన సంకల్పానుసారంగా జరగాలని భావిస్తే మీకు శాశ్వత శాంతి లభిస్తుంది. పూర్వజన్మల కర్మను ఇప్పుడు చదివే పేర మొన్న కూడా మనం ఒక సందర్భంలో చదువుకున్నాం, మళ్ళీ అది రిపీట్ అవుతుంది. పూర్వజన్మల కర్మను ఈ జన్మలో అనుభవించాలని భగవద్ అనుగ్రహం ఎంత ఉన్నప్పటికీ దానిని తప్పించలేదని మీరు అనుకోవచ్చు. ఈ విధమైన బోధ మీకు ఎవరో చేసి ఉంటారు, అందువల్ల మీరు ఆ విధంగా తలుస్తున్నారు. ఆ విధంగా కర్మను అనుభవించ అవసరము లేదని నేను అభయమిస్తున్నాను. తీవ్రమైన బాధ కలిగినప్పుడు వైద్యుడు మత్తు ఇంజెక్షన్ ఇస్తాడు. శరీరానికి ఆ బాధ తెలియదు. బాధ ఉన్నప్పటికీ తెలియకుండా మత్తుమందు వంటిది దైవానుగ్రహము. మీరు అనుభవించవలసిన కర్మ యొక్క తీవ్ర బాధను అనుగ్రహం హరిస్తుంది. కొంతకాలం తర్వాత పనిచేయని మందులు కొన్ని ఉన్నవి. ఆ విధంగానే కర్మఫలం అనుభవానికి రాకుండా పోతుంది. కర్మఫలం అనుభవించవలసి ఉన్నప్పటికీ దాని బాధ లేకుండా తెలియకుండా చేస్తుంది భగవంతుని యొక్క అనుగ్రహం. భగవంతుడు కర్మఫలం నుండి పూర్తిగా రక్షించగలడు.
గురు పూర్ణిమకు వారం దినముల ముందు ఒక భక్తుని పక్షవాతము, హృద్రోగమును నేను అనుభవించి అతనిని రక్షించాను. లలాట లిఖితం చెరిపివేయలేము అనడం పొరపాటు. కిందటి జన్మలో చుట్టుకున్న కర్మను ఈ జన్మలో అనుభవించక తప్పదనడం కూడా సరికాదు. అనుగ్రహం అన్నింటినీ రద్దు చేయగలదు. దానికి ఏ ఆటంకాలు లేవు. అది సర్వశక్తిమంతమైన అనుగ్రహమని మరొకండి. అలాగే సర్వజ్ఞత్వం, సర్వశక్తిమత్వం కలిగినటువంటి పరమాత్మ కనుక దీనిని రద్దు చేయగలడు. అదే అనుగ్రహం. అది పొందటమే సాధకుని యొక్క శరణాగతి. అవతారములలో వామన నరసింహ అవతారాలు స్పష్టమైన పరిమిత ప్రయోజనం కోసం వెలిసినవి. కొన్ని ప్రత్యేక శక్తులను ఎదుర్కోవడం వాటి లక్ష్యం. అవి రామకృష్ణావతారముల వలె సమగ్రములు, సుదీర్ఘములు, సువిశాలములు కావు. ఇవి వామన నరసింహ అవతారాలు తాత్కాలిక. భగవంతుని స్వభావములో ద్వేషమునకు స్థానమే లేదు. ఆయన కరుణా ప్రపూర్ణుడు. అందువల్లనే కృష్ణుడు రాజీ ప్రయత్నాల కోసం రాయబారిగా కౌరవ సభకు వెళ్ళాడు. రెచ్చగొట్టే సందర్భాలలో కూడా సంయమం కోల్పోరాదని, నిగ్రహం చివరకు జయం పొందగలదని ఆయన మానవ కోటికి నిరూపించి చూపించాడు మహాభారతంలో. భగవంతుని సన్నిధానమును నిత్యము సాధన ద్వారా అనుభవించగలిగితే విజయం తప్పక లభిస్తుందని కృష్ణుడు నిదర్శనమిచ్చాడు. కృష్ణుని మీ సారథిగా స్వీకరిస్తే అన్ని కష్టాలు దాటించగలడు. ఆయనకు హితులు విరోధులు అనే తేడా లేదు. అందరికీ వెచ్చదనం ఇచ్చే అగ్నిలాగా ఆయన దగ్గర చేరిన వారందరినీ ఆదుకుంటాడు. మీకు ఆ వెచ్చదనం సోకనట్లయితే ఆయనను నిందించవద్దు. ఆయనకు దగ్గర కాలేకపోయామని విచారపడండి. భీష్ముని సంగతి చూడండి. చంపవచ్చిన కృష్ణుణ్ణే ప్రార్థించాడు. నీ దివ్య వైభవం సంపూర్ణంగా ఆవిష్కరించవలసినదని వేడుకున్నాడు. అదే నిజమైన జ్ఞానం, అదే అసలైన భక్తి. విశ్వాసము, దర్శనము కలిగిన వాడు కాబట్టి భీష్ముడు ఆ విధంగా ప్రార్థించగలిగాడు. హిరణ్యకశిపుడు హరి ఎక్కడా లేడన్నాడు కనుక ఎక్కడా కనబడలేదు. అంతటా ఉన్నాడని ప్రహ్లాదుడు విశ్వసించాడు. కాబట్టి స్తంభం నుంచి వెలసి ప్రహ్లాదుని విశ్వాసం సత్యమని నిరూపించాడు. హిరణ్యకశిపుని సవాలు ఎదుర్కోవడం కోసం ఆయన స్తంభంలో ప్రవేశించి బయటకు రాలేదు. అన్నింటిలో ఉన్నట్లే ఆ స్తంభంలో కూడా ఆయన ఎప్పుడూ ఉన్నాడు. ప్రహ్లాదుడు చూపించినప్పుడే అందులో ప్రవేశించలేదు.
అన్నింట్లో ఉన్నట్లే స్తంభంలో కూడా ఆయన ఉన్నాడు. ఆ క్షణంలో తన ఉనికిని ప్రదర్శించాడు. ఇది మానవాళికి భగవంతుడు ప్రతి అణువులోనూ ఉన్నాడు అని మనం దర్శించాలి. నేను అంతే అంటున్నారు స్వామి. నేను అంతే. నన్ను మీరు గుర్తించి స్వీకరిస్తే నేను ఉన్నాను, నన్ను మీరు తిరస్కరిస్తే నేను లేను. రండి, పరీక్షించండి, అనుభవించండి, విశ్వసించండి. నా వల్ల ప్రయోజనం పొందటానికి అదే మార్గం. దక్షిణామూర్తి తన శిష్యులకు మౌనం ద్వారా బోధించినట్లు శాస్త్రి చెప్పాడు. నిజమే, ఆయన తన శిష్యులను స్వశక్తి మీద ఆధారపడేటట్లు, తమ తెలివితేటల మీద నిలబడేటట్లు చేశాడు. మీ శక్తిని మీరు కించపరుచుకోవద్దు. మీ లోతులను తెలుసుకుని లోపలికి మునిగితే మీకు ఆధారభూతమైన శక్తిని గ్రహించుకోగలరు. మనకు ఆధారమైనటువంటిది ఏముందో లోపల అంతరంగా దాన్ని గ్రహించుకోగలుగుతాం. వేల కొలది చీమలు ఒక రాతి మీద పాకితే వాటి చిన్న కాళ్ల జాడ లోతుగా ఏర్పడుతుంది. పల్లెటూళ్ళల్లో బావుల దగ్గర ఒక రాయి ఉంటుంది. మంచినీళ్లతో నింపిన మట్టి కుండలు రాతి మీద పెట్టడం వల్ల అక్కడ ఒక గుంట పడుతుంది. వాడగా వాడగా కుండలు మట్టితో చేసినవే అయినా గట్టి రాతి మీద వరుసగా నిలపడం వల్ల రాయి మీద గుంట ఏర్పడుతుంది. ఆత్మస్వరూపం అల్పస్వరూపం కాదు. ఆత్మ దుర్బలం కాదు. అత్యంత శక్తిని ఆత్మ ఉద్భవింపజేయగల యంత్రం వంటిది. గురువు మీకు గురిని చూపుతాడు. మీ సాధన ద్వారా ఆ గురిని చేరుకోగల శక్తిని మీరు ఉత్పత్తి చేసుకోవాలి అని సత్య సాయిబాబా వారు 23.11.64 సాయంత్రం కుల్వంత్ హాల్లో ఇచ్చినటువంటి ఈ సందేశం. సాయి.